నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను Raghunandan. One belt one road అంటే బీఆర్ఐ అనే ప్రాజెక్టును అటు china చేపట్టింది. సో దాదాపు కొన్ని దేశాల మీదుగా ఈ రోడ్ ఇనిషియేటివ్ ఏదైతే ఉందో అది వెళ్తూ ఉంటుంది. అందులో భాగంగా చాలా దేశాలను china కన్విన్సింగ్గా కలుపుకుంటూ వెళ్తోంది. నిజానికి ఈ ప్రాజెక్టు విషయంలో భారత్ ఎంతో వ్యతిరేకత ప్రదర్శిస్తోంది. ఎందుకంటే ఈ రోడ్డు నిర్మాణం ఏదైతే ఉందో అది china చేస్తున్న తీరు కానీ, దాన్ని తర్వాత ఉపయోగించుకునే తీరు కానీ చాలా క్లిష్టమైన పరిస్థితులను క్రియేట్ చేస్తుంది భారత్కి. అదొక భారత్పై కుట్రలాగా మారే అవకాశాలు ఉన్నాయి. సో ఇదంతా ఒక పెద్ద సమస్య ఉంటుంది కాబట్టి భారత్ దీన్ని వ్యతిరేకిస్తుంది. కానీ నేపాల్ లాంటి దేశం, నిజానికి భారత్తో ఎంతో మిత్రత్వం ఉన్న దేశంగా నేపాల్ పేరున్నప్పటికీ ఈ బీఆర్ఐ ఇనిషియేటివ్లో చైనాతో అంటగాగుతోంది. ఎందుకు అంటే china ఎన్నో పెట్టుబడులు పెట్టే ప్రయత్నం చేస్తోంది నేపాల్లో. నిజానికి ప్రధానిగా ఎన్నికైన తర్వాత నేపాల్లో అక్కడ ఆనవాయితీ ఏంటంటే భారత్కు రావడం మొదటి పర్యటనగా అనేది ఒక సెంటిమెంట్ ఉన్నప్పటికీ దాన్ని కాదని అక్కడి ప్రధాని ఓలీ శర్మ చైనాకు వెళ్ళడం అయితే జరిగింది. జిన్పింగ్ని కలవడం, మాటామంతి చేయడం అయితే జరిగింది. సో సంప్రదాయాల్ని కూడా కొంత వెనక్కి నెట్టి మరీ ఈరోజు నేపాల్ ప్రవర్తిస్తున్న తీరు దేనికి సంకేతం? మరి ఈ ఇనిషియేటివ్పై china ఎటువంటి వ్యూహాత్మక అడుగులు వేస్తోంది? ఎలా నేపాల్ని పూర్తిగా బుట్టలో వేసుకునే ప్రయత్నం చేస్తోంది? దీనికి భారత్ ఏదైనా అడ్డుకట్ట వెయ్యబోతోందా, లేకపోతే నేపాల్ చేజారిపోతుందా? ఈరోజు బంగ్లాదేశ్ లాంటి దేశంలో చూస్తున్నాం ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో. ముఖ్యంగా అమెరికా లాంటి దేశం వేలు పెట్టినందుకు బంగ్లాదేశ్ ఈరోజు ఇటువంటి గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటోంది. మరి రేపటి రోజున china లాంటి దేశం నేపాల్లో పూర్తిగా వేలు పెడితే పరిస్థితి ఏంటి అనేది మనం మాట్లాడదాం. మనతో పాటు కల్నల్ పరం గారు, మాజీ సైనికాధికారి వారు ఉన్నారు. పరం గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్కారం రఘునందన్ గారు.
Yeah Param గారు, సో నేపాల్ తీరును మనం ఎలా అర్థం చేసుకోవాలి ఇప్పుడున్న ఈ అప్డేటెడ్ విషయాన్ని కనుక ఆలోచిస్తే? సో గత కొన్ని సంవత్సరాలుగా భారత్ నేపాల్ యొక్క సంబంధ బాంధవ్యాలు, మరోవైపు చైనాతో ఇప్పుడు అంటకాగడం, ఇవన్నీ ఎలా అర్థం చేసుకోవాలి సినేరియోని?
మీరు చూస్తే బీఆర్ఐ ఇనిషియేటివ్ లో నేపాల్ ఇన్వాల్వ్ అవ్వడం అనేది టూ థౌజండ్ సెవెంటీన్ లో యాక్చువల్లీ తీసుకున్న కాల్ అండి ఇది. వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళది లెఫ్ట్ లీనింగ్ పార్టీస్ రెండు మేజర్ పార్టీస్, నేపాల్ కాంగ్రెస్ ఒకటి అండ్ నేపాల్ కమ్యూనిస్ట్ పార్టీ ఒకటి, రెండు కలిసి అలయన్స్ చేసాయో పార్లమెంట్ లో they almost have రెండు వందల డెబ్బై ఐదు సీట్లలో వాళ్ళకి ఆల్మోస్ట్ నూట ఎనభై సీట్లు అన్నీ ఉన్నాయండి వాళ్ళిద్దరికి కలిపి. సో వాళ్ళు పవర్లోకి వచ్చినప్పటి నుంచి వాళ్ళు they broken the tradition of ఏంటంటే ఇండియాకి క్లోజ్ ఉండడం కన్నా china క్లోజ్ అవ్వడం మొదలెట్టారు, ఎందుకంటే because of their communist leanings. వాళ్ళ కమ్యూనిస్ట్ వాళ్ళ కమ్యూనిస్ట్ లీనింగ్స్ వల్ల వాళ్ళు అట్లా క్లోజ్ అవుతున్నారు. ఇప్పుడు జూలైలో కూడా ఆయన కేపీ ప్రసాద్ ఓలీ ప్రైమ్ మినిస్టర్ గా టేక్ ఓవర్ చేసుకోగానే ఫస్ట్ జనరల్ గా ప్రైమ్ మినిస్టర్ గా టేక్ ఓవర్ చేసుకున్న వాళ్ళు ఫస్ట్ ఇండియాకి వచ్చి ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ ని కలిసి దాని తర్వాత చైనాకి వెళ్తారు. కానీ china వేరే కంట్రీస్కి వెళ్తారు, china చైనాకి వెళ్ళడం చాలా తక్కువ.
వేరే కంట్రీస్.
బట్ ఈసారి ఆయన ఏం చేశాడు, ఆల్మోస్ట్ వన్ వీక్ వెళ్ళి అక్కడ Chinese president president Xi premier Xi Jinping తో కలిసి ఆల్మోస్ట్ వన్ వీక్ స్పెండ్ చేసి వచ్చాడు అక్కడ ఆయన. దానిలో ఈ strategic partnership they form it up అనమాట అండి. ఆ బీఆర్ఐ ఇనిషియేటివ్ లో మొత్తం మీద ఫ్రేమ్ వర్క్ బేసికల్లీ ఏంటంటే టూ థౌసండ్ సెవెంటీన్ వాళ్ళు జాయిన్ అయిపోయారు బీఆర్ఐ ఇనిషియేటివ్.
అవునవును
ఇప్పుడు ఇప్పుడు కొత్తదేం కాదు. కానీ ఏంటంటే ఇన్నాళ్ళు ఏడేళ్ళు ఏమైందంటే డీలే, ఫ్రేమ్ వర్క్ చేసుకోలేకపోయారు. ప్రాజెక్ట్ వర్క్ ఎలా నడుస్తుంది, ఆ, ఏ వీళ్ళ డీలింగ్స్ ఏముంటాయి, వాళ్ళ డీలింగ్స్ ఏముంటాయి, ఆ ఫ్రేమ్ వర్క్ అంతా ఇప్పుడు వాళ్ళు ఫైనలైజ్ చేసుకున్నారు. ఇప్పుడు ఫైనలైజ్ చేసుకుని ఇంకా మనం ముందర దీనిలో ఈ framework for Belt and Road initiate Belt and Road Cooperation sign up చేసి ఆ విధంగా ముందర ముందరికి వెళ్దాం తీసుకోవడం మేజర్ మేజర్ స్టెప్ ఫార్వర్డ్ అండి. అంటే Nepal has taken major step towards communist China అని చెప్పుకోవచ్చు. సో ఏంటి అంటే they are basically playing themselves into the hands of China then and distancing themselves from India అండి. ఆ విధంగా చూడొచ్చు ఇది క్లియర్.
సో ముఖ్యంగా అంటే పరం గారు, ఇప్పుడు నేపాల్ని ఇటు బుట్టలో వేసుకోవడానికి china చేస్తున్న ఇనిషియేటివ్స్ ఏ విధంగా ఉన్నాయి? అంటే పెట్టుబడుల విషయం కావచ్చు, ఎట్లా ఉంది సపోర్టు china Nepal?
సెపరేట్ గా అంటూ ఏం చేయట్లేదండి. బేసికలీ వాళ్ళది చైనాది overall strategy is a string of pearls అని. స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్ అంటే ఇండియా చుట్టూ ఇండియా చుట్టూ డామినెన్స్ మెయింటైన్ చేయడానికి. అలాగే మారిషస్ లో ట్రై చేశారు, మాల్దీవ్ మాల్దీవ్స్ లో ట్రై చేశారు, శ్రీలంకలో ట్రై చేశారు, you know ఇటువైపు ఇటువైపు పాకిస్తాన్ లో ఆల్రెడీ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. పైన ఇప్పుడు nepal దగ్గరికి వచ్చారు. ఆల్రెడీ భూటాన్ భూటాన్ అంటారు, టిబెట్ అవన్నీ వాళ్ళవే. సో nepal దగ్గరికి వచ్చారు. సో అన్ని వైపుల నుంచి ఇండియాని చుట్టూ నుంచి china మోడస్ ఆపరండి ఎట్లా ఉంటుంది, they are expansionist by nature అండి. చాలాసార్లు ఇది ఈ ప్రోగ్రామ్ లో కూడా చెప్పుకున్నాం మనం. చైనాకి చైనాకి వాళ్ళ సరిహద్దులు పెంచడంలోనే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది. వాళ్ళ కంట్రోల్, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ పెంచేటట్టు వాళ్ళు చూస్తుంటారు. ఇప్పుడు ప్రతిదానికి their expansionist thoughts are the base for all their transactions. So ఇప్పుడు ఏంటంటే బీఆర్ఐ ఇనిషియేటివ్ అని రోల్ అవుట్ చేస్తారు. రోల్ అవుట్ చేసి ఏం చేస్తారు, కంట్రీని చిన్న చిన్న కంట్రీలో పెద్ద పెద్ద ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తారు. స్లోలీ ఏమవుతుంది, ఆ చిన్న చిన్న కంట్రీస్ ఏం చేస్తాయి, శ్రీలంకలో కూడా అదే అయింది, పాకిస్తాన్తో ఎప్పుడు అయిపోయింది, ఇప్పుడు నేపాల్తో కూడా అవుతుంది. ఏంటంటే మెల్లమెల్లగా వాళ్ళకి అప్పులు ఇవ్వడం మొదలెడతారు. వాళ్ళ వాళ్ళ అవసరం కన్నా ఎక్కువ అప్పులు ఇవ్వడం మొదలెడతారు. వాళ్ళ అప్పులు ఇచ్చేసరికి ఆ కంట్రీ డెట్ ట్రాప్ లో దిగిపోతుంది. ఇప్పుడు క్లా డెట్ ట్రాప్ లో దిగిపోతుంది.
Debt trap.
క్లాసికల్ గా మీరు చూడండి, నేపాల్ ది నేపాల్లో వాళ్ళు already two hundred million dollars ఇది లోన్ ఇచ్చి ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ కట్టించారు, one fifty kilometres from Kathmandu. అది అది రెండు వేల టూ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ ఇచ్చి వాళ్ళు కట్టించారు. కట్టించేసరికి కట్టించేసరికి ఏమైంది, nepal కూడా ఆహా బాగుంది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది మనకి అని చెప్పి కట్టించుకున్నారు. బట్ వాళ్ళు వాళ్ళు చూడద్దు ఏంటి, ముందర ట్రాఫిక్ అసర్టైన్ చేసుకోవాలి వాళ్ళు. ఆ ఎయిర్ ట్రాఫిక్ అంత ఉందా మనకి, అంత రెవెన్యూ వస్తుందా లేకపోతే ఏమవుతుందా అది చూసుకోకుండా వాళ్ళకి తీసుకున్నారు. ఆ అప్పు అప్పు మీద ఇంట్రెస్ట్ కట్టాలి వాళ్ళు, దాని తర్వాత అప్పు కూడా కట్టాలి. దాని తర్వాత ఈ ఎయిర్పోర్ట్ ప్రాఫిటబుల్ అయ్యేదాకా ఎయిర్పోర్ట్ కూడా ఫండ్ చేయాలి నేపాలీస్ గవర్నమెంట్. ఇప్పుడు యాజ్ ఆఫ్ now అది కట్టేశారు కానీ అది లాసెస్ లో వెళ్తుంది, ఎందుకంటే ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ రావట్లేదు. ఎందుకు రావట్లేదు అని ఆలోచిస్తే ఇండియా ఈ ఎయిర్పోర్ట్ ని అపోజ్ చేసింది, మీరు కట్టకండి, ఇది తప్పు, స్ట్రాటజికల్లీ తప్పు, ఇది you're playing into Chinese hands అంటే బిలియన్ పైన కూడా కట్టారు. సో ఇండియా ఏమంది, మా మా ఎయిర్ స్పేస్ నుంచి వచ్చే ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ మేము పర్మిషన్ ఇవ్వము అటువైపు రావడానికి, సో సో దాంతో ఏమైపోయింది, వాళ్ళకి ఏ ట్రాఫిక్ రాకుండా అయిపోయింది. ఇప్పుడు ఆ ఎయిర్పోర్ట్ లాసెస్లోకి వెళ్తుంది, లాసెస్లోకి వెళ్తుంది.
హ్మ్.
కానీ కానీ china వినదు కదా, మీరు లాసెస్లో వెళ్తున్నారు, మీకు మీరు మాకు కట్టకండి, ఇంట్రెస్ట్ కట్టకండి అన్నాను.
ఉండదు.
వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏమంటారు, ఓకే మీరు అప్పు కట్టలేకపోతున్నారు కదా, సో మీ ప్రాజెక్ట్స్ మేము టేక్ ఓవర్ చేస్తామంటారు. వాళ్ళు టేక్ ఓవర్ చేసి మెల్లిగా ఫుట్ హోల్డ్ వాళ్ళ country, Chinese Chinese manufacturers, Chinese constructors, Chinese business man అందరూ they will gain foot hold in Nepal.
హ్మ్.
Nepal economy control తీసుకుంటారు. That is China's modus operandi everywhere అండి.
హ్మ్.
సో nepal కూడా అదే అదే లైన్లో వెళ్తున్నారు. Nepal కనిపించింది ఏంటంటే, Nepal షార్ట్ టర్మ్ వాళ్ళ కమ్యూనిస్ట్ మనం కమ్యూనిస్ట్, సో మన ఐడియాలజీ వాళ్ళకి క్లోజర్ ఉందని చెప్పి nepal ఆలోచిస్తుంది. కానీ లాంగ్ టర్మ్ వాళ్ళ బెనిఫిట్ అనేది ఆలోచించట్లేదు. India is committed to Nepal safety.
హ్మ్.
అంటే ఇండియా ఇండియా nepal రాసిన ఒప్పందంలో ఏంటి, nepal మీద ఎటువంటి దాడి అయినా కూడా India will treat it as an attack on their own land and protect Nepal అనే కమిట్మెంట్ ఉంది ఇండియాకి.
అవును. అవును. బట్ హ్మ్.
అంత కమిట్మెంట్ ఉన్న అంత కమిట్మెంట్ ఉన్న మనం వదులుకుని వాళ్ళు china దగ్గరికి వెళ్ళడం అనేది స్ట్రాటజికలీ బిగ్ బ్లండర్ అండి.
హ్మ్.
అండ్ china కి china కి వాళ్ళు వీళ్ళని ప్రేమ ఏం లేదండి.
అవును.
china కి పవర్ పవర్ తోటి ఎక్స్పాన్షనిజంతోనే ప్రేమ ఉంది, అదే వాళ్ళు చేస్తారు.
హ్మ్.
సో పాకిస్తాన్ కూడా అట్లనే అప్పుల్లో ముంచారు, శ్రీలంక ఎకానమీని కూడా ముంచేస్తే ఇండియా వెళ్ళి రెస్క్యూ చేసింది వాళ్ళకి మళ్ళీ ఫోర్ బిలియన్ డాలర్స్ ఎంతో ఇచ్చి మనం ఇండియా వెళ్ళి రెస్క్యూ చేసింది శ్రీలంకని.
హ్మ్. హ్మ్.
సో అదే Nepal తో కూడా చేస్తుందని నా ఉద్దేశం.
ఓకే పరం గారు, ఇప్పుడు లేటెస్ట్గా అంటే ఈ బీఆర్ఐ ఇనిషియేటివ్ ఎంతవరకు అప్డేట్ అయిందని చెప్పాలి? అండ్ nepal ఇందులో వెనక్కి తగ్గే పరిస్థితి, అంటే శ్రీలంక పాకిస్తాన్ లాగా కొంత ఇబ్బంది పడి కూడా మళ్ళీ వెనక్కి తగ్గే పరిస్థితి, భారత్ ఆదుకునే పరిస్థితి ఏమైనా ఉంటుందా భవిష్యత్తులో?
ఉండొచ్చు అండి. అంటే బీఆర్ఐ అనేది వాళ్ళది basically B R I initiative almost hundred and forty six countries అండి, one forty six one fifty one countries cover చేస్తుంది, వన్ ఫిఫ్టీ కంట్రీస్ కవర్ చేస్తుంది. Middle East, Latin America, Caribbean, East Asia, Pacific, Europe, Africa అన్ని కంట్రీస్ కలిపి బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అంటే బేసికలీ ఒక ఒక సిల్క్ రూట్ ఇది వరకు ఉండేది పాతకాలంలో.
అవును.
అలాంటిది ఏంటంటే కంప్లీట్ ట్రేడ్ రూట్ అనమాట. అంటే this will include upgradation of roads, ports, అన్ని అన్ని కమ్యూనికేషన్ అన్ని కమ్యూనికేషన్ లైన్స్, అంటే all modes of transport transport అంటే పోర్ట్స్, రైల్వేస్, రోడ్స్, ఎయిర్వేస్ అన్ని, and other trade related infrastructure other trade related infrastructure కూడా డెవలప్ చేస్తారు దీనిలో. అంటే ఏముంటాయి, మీ గ్యాస్ పైప్ లైన్లు ఉంటాయి, ఆయిల్ పైప్ లైన్స్ ఉంటాయి, అలాంటివి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ చేస్తారు. అలాగే వాటితో పాటు ఏమవుతుంది, డిజిటల్ అడ్వాన్స్మెంట్ అవుతుంది. అంటే ఆ వెళ్తున్న ఆ ఇనిషియేటివ్ వెళ్తున్న జోన్స్ నుంచి మీకు internet connectivity. So internet connectivity ఉంటే ఉందంటే వాళ్ళు ఏం చేస్తారు, people will come and settle. So దాంతో పాటు ఎడ్యుకేషన్, దాంతో construction material, automobile, real real estate. మీరు ఒకటి ఒకటి ఏం చేయండి, construction, manufacturing, automobile and human settlement, ఇవన్నీ కూడా జరుగుతాయి బీఆర్ఐ తోటి. సో ఏంటంటే it's a long and very ambitious project. But ఎంతవరకు ప్రోగ్రెస్ వచ్చింది అంటే now Nepal signed into it, Nepal has to buy a stake in it. So Nepal కూడా వచ్చేసిందంటే control over that top top Himalayan region for India will be there. అంటే యాక్సెస్ ఉంటుంది, కంట్రోల్ ఉందా కంట్రోల్ ఉందా లేదని కొన్నాళ్ళతో తెలుస్తుంది. కానీ చైనాకి మనం యాక్సెస్ ఇచ్చేస్తున్నాం. సో వాళ్ళ పోఖరాలు వాళ్ళ పోఖరాలు ఎయిర్పోర్ట్ కూడా now they can come and station their aircraft and all, which means it's a very dangerous implication for us.
ఇచ్చారు.
Nepal వచ్చి వాళ్ళ చైనా చైనీస్ ఆర్మీ వచ్చి కూర్చుందంటే పైన చెట్టు అటాక్ చేయడం ఇప్పుడు చాలా ఈజీ అయిపోతుంది అన్నమాట. So it's it's it's
so పరం గారు, మీరు అన్నట్లుగా నేపాల్లో ఈ పోఖ్రాలో ఈ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అంటే మనం ఎయిర్ స్పేస్ ఇవ్వకపోవడం అనేది అది మనకు ఎంతవరకు స్ట్రాటజికల్గా ఉపయోగపడిందంటారు? అది ఎట్లా మనల్ని కాపాడిందంటారు?
అది స్లో డౌన్ చేసింది అంటే Nepal Nepal's Nepal's progress towards into China's lap. అంటే చైనా ఒళ్ళో ఒళ్ళోకి నేపాల్ ఇమీడియట్ గా వెళ్ళిపోకుండా చాలా డిలే చేసింది.
ఓకే.
ఎందుకంటే అది ప్రాఫిట్ ప్రాఫిటబుల్ అయిపోయి అది ప్రాఫిటబుల్ అయిపోయి ఉంటే Nepal would have taken that చైనాతో మనకి స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ బాగా వర్కౌట్ అవుతుంది, లోన్ తీసుకుని మనం ఎయిర్పోర్ట్ కట్టే వర్కౌట్ అయిపోతుంది అనుకుంటారు. India denying that air space and India not allowing the international flights to land in Pokhara, our international flights to land in Pokhara తోటి ఏమవుతుందంటే మీరు చేసింది తప్పు అని మనం క్లియర్ గా ప్రూవ్ చేసి చూపిస్తున్నాం వాళ్ళకి నేపాల్కి. సో ఇవన్నీ లాంగ్ టర్మ్ ఇంప్లికేషన్స్ ఉంటాయండి. Six seven years five five years six years seven years మీరు అసెస్ చేయలేరు. కానీ it's it's very good move we did. వాళ్ళ చెయ్యిని ఒక వైపు నుంచి కట్టేసేటట్టు చేస్తున్నాం. ఈ పరుగు పందెంలో బేసికలీ ఒక చెయ్యి వాళ్ళు కట్టుకు వెనక్కి కట్టుకున్నట్టు ఇది ఇది ఉంటుంది. But this is the strategic move and it's a good move అండి. నన్ను అడిగితే as of now is working out. కొంచెం మనం ఇంకా ఇంకా మనము దీన్ని బేసికలీ ఇంకా ఫ్రంట్ చేయాలి. ఇంకా జస్ట్ టూ ఇయర్స్ ఓల్డ్ అనుకుంటా పోఖ్రా ఎప్పుడు two thousand twenty three beginning లోను ట్వంటీ టూ ఎండ్ లోను వచ్చింది నా నా ఉద్దేశం.
యా.
సో ఇంకా టూ ఇయర్స్ అయింది కాబట్టి వాళ్ళు వాళ్ళు ఏమంటారు, ఒక ఐదేళ్ళ దాకా మనం లాసెస్ సస్టైన్ చేయొచ్చు అని అనుకుంటారు. సో మనము ఈ బ్యాన్ అనేది ఇంకా కంటిన్యూ చేయాలి, ఇంకా ప్రెషర్ అనేది ఇంకా కంటిన్యూ చేస్తేనే కానీ వాళ్ళకి లాంగ్ టర్మ్ లాసెస్ అర్థం కావు. So it's a good move, but we have to sustain pressure with.
Yeah Param గారు, అంటే ఫైనల్గా ఒక మాట చెప్పండి. అంటే ఇప్పుడు మీరు అన్నట్లుగా ఇదివరకే అటు పాకిస్తాన్ చేరింది అండ్ నేపాలు చేరింది, సో ఈ రకంగా ఉంది అంటే దాదాపు రెండు వేల పదిహేడు సమయంలో. అయితే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్ ప్రకారం అందులోంచి అంటే బయటికి వచ్చే పరిస్థితి ఇప్పుడు నేపాల్కు ఉందా? మరి భారత్ పాత్ర ఏమైనా ఉంటుందా ఏదో రకంగా నేపాల్ని కాపాడే విషయంలో వ్యూహాత్మకంగా నేను అనేది?
వ్యూహాత్మకంగా ఇప్పటికి కూడా మనకి ఆ ట్రీటీ ఉంది. అండ్ రేపు పొద్దున్న నేపాల్కి ఏమైనా అయితే మనకే మాక్సిమం రిస్క్ కాబట్టి మొత్తం నార్థన్ నార్థన్ పార్ట్ ఏంటంటే మనకి న్యాచురల్ గా కాశ్మీర్ నుంచి అటాక్ అనేది it is difficult because of Himalayas అండి.
ఓకే.
కానీ మీరు నేపాల్ ల్యాండ్ లోకి వచ్చారంటే మీరు హిమాలయాలు దాటి వచ్చేసినట్టు ఆల్రెడీ. సో నేపాల్ మీద ఏమైనా కూడా మనకి చాలా పెద్ద రిస్క్ ఉంటుంది. నేపాల్ని కాపాడడం అనేది మనం ఇప్పటికి కూడా ట్రై చేస్తూనే ఉంటుంది మన గవర్నమెంట్, వదలదు. ఎందుకంటే నేపాల్లోకి యాక్సెస్ వచ్చేసింది ఒకవేళ దీనివల్ల ఈ బీఆర్ఐ ఇనిషియేటివ్ వల్ల చైనాకి అంటే మన టెరిటోరియల్ సావరెనిటీకి, సెక్యూరిటీకి చాలా పెద్ద రిస్క్ అండి అది. దాంతోపాటు ఏమవుతుందంటే దాంతోపాటు ఏమవుతుందంటే ఒక స్టేషనింగ్ ఫోర్సెస్ స్టేషన్ చేయడానికి వాళ్ళకి ఒక ల్యాండ్ దొరికిపోతుంది హెడ్ ఆఫ్ హిమాలయాస్. సో వాళ్ళకి ఇండియా మీద అటాక్ లాంచ్ చేయడానికి ఎంతో టైం పట్టదు. టక్కన వచ్చి ఇండియాలో గోరఖ్పూర్లో కూర్చోవచ్చు వాళ్ళు. నేపాల్లోకి వచ్చారంటే గోరఖ్పూర్లోకి వచ్చి కూర్చోవడం గంట సేపు పని వాళ్ళకి.
అవును.
సో దాంతో ఏమవుతుందంటే ఇప్పుడు ఇప్పుడు పుష్ అండ్ పుల్ ఏముంటుందంటే ఆ ఎయిర్పోర్ట్ వచ్చినా కూడా, దాని తర్వాత మిగతా యాక్సెస్ వచ్చినా కూడా, Indian government's push will be to keep new Nepal is neutral, if not India leaning, they will try to keep Nepal neutral so that long term లో మన ఇప్పుడు already Belt and Road Initiative ఏదైతే మన పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ నుంచి పాకిస్తాన్ యాక్సెస్ ఇచ్చిందో దాన్ని మనం అఫీషియల్ గా రిజిస్టర్ చేసాం. బాబు మీరు ఇది కుదరదు, అది ఇండియన్ టెరిటరీ, పాకిస్తాన్ యాక్సెస్ ఇవ్వడానికి పాకిస్తాన్ is nobody అని చెప్పి ఆల్రెడీ మనం ప్రొటెస్ట్ రిజిస్టర్ చేసాం. రిజిస్టర్ చేసినా కూడా వాళ్ళ B R I initiative northern P O K Aksai Chin నుంచి తీసుకెళ్తున్నారు. సో అక్కడ కొంచెం స్లో డౌన్ చేయించగలిగాం. ఇక్కడ కూడా స్లో డౌన్ చేయించగలుగుతాం కలిగామంటే Nepal will slowly understand the value of its partnership with India in the long term than China. ఇప్పుడు as of as of now అది జరగట్లేదు కానీ బట్ కొంచెం సస్టైన్ ప్రెషర్, ఇంటర్నేషనల్ డిప్లొమసీలో ఏంటంటే సస్టైన్ ప్రెషర్ is important అండి. ఒక నెల ట్రై చేసి రెండు నెలలు ట్రై చేసి ఆపలేము.
Okay.
అది కంటిన్యూస్ గా మూడు నాలుగు ఏళ్ళు చేస్తే నాలుగు నాలుగైదు ఏళ్ళ తర్వాత అది రిజల్ట్ చూపిస్తుంది. And I think we will succeed అండి with the kind of dispensation we have, political dispensation we have, we will succeed అని అనిపిస్తుంది.
Okay.
బట్ యాజ్ ఆఫ్ now కొంచెం రిస్క్ ఇంక్రీజ్ అయింది. ఆ రిస్క్ మిటిగేట్ చేయడానికి మనం యాక్షన్ మాత్రం తీసుకోవాలి, తప్పదండి అది.
Right sir, thank you thank you very much Param గారు. సో ఉన్న ఇష్యూని చాలా క్లియర్గా మాకు అనలైజ్ చేసి చెప్పినందుకు thank you very much.
Okay okay thank you.
Yeah so అదండి పరిస్థితి. మొత్తానికి నేపాల్ని బుట్టలో వేసుకునే ప్రయత్నం ఎప్పటి నుంచో చేస్తోంది china. ఆ ప్రయత్నంలో సఫలీకృతం అవుతున్న తరుణంలో ఈరోజు పరిస్థితులు మళ్ళీ చేజారిపోయినట్లుగా కనబడుతోంది చైనాకి. ఎందుకంటే బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో భాగంగా నేపాల్ని ఏదో రకంగా డెడ్ ట్రాప్లోకి నెట్టేసి ఆ తర్వాత నేపాల్ని కబ్జా చేసుకుందామని china చూస్తున్న తరుణంలో భారత్ కూడా మొత్తానికి ఆ పోఖ్రా అనే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకి మన ఎయిర్ స్పేస్ ఇవ్వకుండా కూడా అడ్డుకోవడం వల్ల ఒక పెద్ద అడ్డుకట్ట వేసినట్లయింది. ఇదొక ఎత్తైతే మరోవైపు నేపాల్ కూడా నిజానికి భారత్తో ఉన్న ఒక అద్భుతమైన సత్సంబంధాలన్నింటినీ వదిలేసి ఈరోజు చైనాతో అంటగాగడం అనేది ఎంతవరకు సమంజసం అనే పరిస్థితిని నేపాల్ క్రియేట్ చేసుకుంటోంది. చూద్దాం రాబోయే రోజుల్లో మరి నేపాల్కి ఎలాంటి గుణపాఠం వస్తుంది అండ్ china ఇలాంటి పనులు చేయడం విషయంలో ఎంతవరకు వెనక్కి తగ్గుతుంది అండ్ భారత్ పాత్ర నేపాల్ని కాపాడడంలో ఎంతవరకు ఉంటుంది అనేది మనం కూడా చూద్దాం. మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి. సో భారత్ పాత్ర ఏ విధంగా ఉండాలి నేపాల్ని మన వైపు తెచ్చుకునే విధంగా ఉండడానికి అనే విషయంలో. అండ్ వీలైతే వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.